చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గుడియాత్తం రోడ్డులోని Sri Chaitanya English medium school యాజమాన్యం దారుణంగా వ్యవహరించింది. ఫీజు కోసం ఎల్కేజీ 1వ తరగతి విద్యార్థులను బయటకు నెట్టేశారు. బుధవారం జరిగిన ఈ సంఘటనపై విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి. విద్యార్థుల తండ్రి ప్రభాకర్ మాట్లాడుతూ, నేను నా భార్య ఇద్దరం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం, ఎక్కడా జాబ్స్కు వెళ్లడం లేదు, 6 నెలల తర్వాత మొత్తం ఒకేసారి పే చేస్తామని ఈ విషయాన్ని స్కూల్ ప్రిన్సిపల్ దృష్టికి కూడా తీసుకువెళ్లాం. అందుకు ఆయన ఒప్పుకున్నారు. ఇంకా 4 నెలల సమయం ఉండగానే మా పిల్లలను బయటకు గెంటేశారంటూ కన్నీటి పర్యంతమయ్యారు. చిన్న పాప బాబును బయటకు బుక్స్తో సహా గెంటేయడం ఎంతవరకు న్యాయమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై విద్యాశాఖ అధికారులు పట్టించుకొని న్యాయం చేయాల్సిందిగా కోరారు.
ఒక పేరెంట్ రెస్పెక్ట్ ఇవ్వాల్సింది కూడా ఇవ్వలేదు. చేయి చూపించి మాట్లాడుతున్నాడు, కొంచెం హార్స్ఫుల్గా మాట్లాడుతున్నాడు.
అదే ఏం మాట్లాడు?
అదే నా ఫీజే నాకు ఇంపార్టెంట్, స్టూడెంట్ లైఫ్ నాకు ఇంపార్టెంట్ కాదు అన్నారు. ఇది నిరూపిస్తాను కావాలంటే, విత్ వీడియో కూడా ఉంది నా దగ్గర. ఆల్రెడీ సార్ రెస్పెక్ట్ అడిగాను సార్. 6 నేను నా వైఫ్ ఇద్దరు డిఎస్సి కోచింగ్ వెళ్తున్నాము. ప్రెసెంట్ నేను అమౌంట్ పే చేసే పరిస్థితిలో నేను లేను. ఆఫ్టర్ 6 మంత్స్ ఖచ్చితంగా నేను పే చేస్తాను సార్. ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డే కదా, నో ప్రాబ్లం అన్నారు. సరే అన్నారు సార్. మళ్ళీ సారు పక్కన పెడితే వాళ్ళు టీచర్స్ పదే పదే ఫోన్లు చేసి ఫోన్లు చేసి చంపేస్తున్నారు. సరే ఎందుకు అని 3 వీక్స్ నేను పంపించలేదు సార్. ఈరోజు నాకు అమౌంట్ వస్తుంది, అందుకనేసి ఈరోజు పంపించాను. ఈ రోజు లేదంటే రేపు కట్టేస్తాను ఫీజు అనేసి పంపించాను. ఆల్ ఆఫ్ డే నా కూతుర్ని బయట పంపించేసాను సార్ విత్ బ్యాగ్తో.
ఒక్కరినేనా?
ఆ బాబును కూడా ఆల్సో, బాబు కూడా ఫీజు పే చేయలేదు నేను.
ఇద్దరిని పంపించేసినారా?
ఆ ఇద్దరిని పంపించేశాను.
వాళ్ళేనా?
వాళ్ళే సార్. ఇంత రెస్పాన్సిబిలిటీ ఉంటే ఇంకా ఎట్లా సార్ నెక్స్ట్?